కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత లే ఉందిలే, వేరే వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. ఎంతన్నా జత? పద్దెనిమిది వేలు అండి జత. పద్దెనిమిది వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అన్నిలోడు జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు. ఎంతనా? ఎంత? పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అంటే పద్దెనిమిది వేలు జత. జత పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు. జత ఎంత చెప్పినాపా? పదహారున్నర అండి జత. జత పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. జత పదహారున్నర అండి. జత పదహారున్నర. జత పదహారున్నరకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినారా?
దాని మేకపోతలు పట్టి పా.
కొంచెం ఇది
నువ్వు వాడికి అంటే మేకపోతలు ఉన్నాయి పా.
జత ఎంత చెప్పారు? ఆనబ్బా, ఎంత చెప్పినా చెప్పు తొందరగా. లే జత నువ్వు ఎంత చెప్పినావునా? నువ్వు ఎంత చెప్పినావు? నువ్వు ఎంత చెప్పినాబ్బా? జత ఎంతబ్బా? ముప్పై తొమ్మిదా? ముప్పై తొమ్మిది వేలు అండి. ముప్పై తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై తొమ్మిది వేలు. ముప్పై తొమ్మిది వేలు అండి. అంటే పులివెందుల ఆయన చాలా గెట్టోడు, పాత వ్యాపారస్తుడినా,
ఇంటి పేరే గట్టివాడు, ఇంటి పేరే గట్టి, గట్టి వెంకటమల్లే గట్టోళ్ళే పేరే గట్టి.
గెట్టోడు. అబ్బా నేను కనుక్కున్నాను కదా. ఆహాహా, గెట్టాలో గట్టి
అట్లే పో, అట్లే పో, నువ్వు నువ్వు అట్లే పో రాఘవేంద్ర, అట్లే పో, అలా పక్క పో.
ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఇలా మెత్తలు మెత్తము.
పదహారున్నర అండి జత. పదహారున్నరకి చెప్పిన జత పదహారున్నర అండి. జత పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. జత పదహారున్నర అండి. జత పదహారున్నర.
చేసినావా?
ఎంత కదా?
బాగున్నావా? తొమ్మిది వేలు అండి. పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు అండి. జై. ఎంత చెప్పినావా? ఇరవై వేలా? ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. చాలా భారీగా ఉంది. నికాలందే ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు అండి. ఇరవై ఏడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు అండి. ఇరవై ఏడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. రెండు యాభై యాభై నలభై నలభై అండి. నలభై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై వేలు, నలభై వేలు అండి. నలభై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. రెండు నలభై వేలు అండి. నలభై వేలు, నలభై వేలు అండి. ఎంత చెప్పినా? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు అండి జత. జత అయితే ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు అండి. సో ఎంత చెప్పినానా? అందాజా చెప్పబ్బా. భారీగా పొట్టేలు ఉన్నాయి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. మేకల సంతలు అయితే ఇవన్నీ భారీ భారీ పొట్టేలు మేకలు అన్నీ వస్తాయి. ఈ రైతు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. బేరం జరుగుతుంది. ఎంత చెప్పాలో అడుగు. యాభై రెండు, యాభై రెండు అంటే యాభై రెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై రెండు వేలు అయితే బేరం జరుగుతుందండి. బేరం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. వ్యాపారం జరుగుతుంది. వ్యాపారం ఎంత తెగింది ఏం కథ అనేది వాళ్ళు చెప్పడం లేదు. బేరం జరుగుతుంది. ముప్పై మూడు వేలు అంటే ముప్పై మూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై మూడు వేలు,
E News ఛానల్
ముప్పై మూడు వేలు అండి.
డైలీ సబ్స్క్రైబ్ మీ ఛానల్కి.
ఏడా జే హజరత్ కితా ఇరవై ఇరవై తొమ్మిది అది. నీకు పేపర్ పూచో. ఇరవై ఆరు వేలు అండి జత. ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా.
వెళ్తాను వెళ్తాను.
జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. అమ్మడానికైతే రైతులు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కొనడానికి వస్తారు. అమ్మడానికైతే ఈ ప్రాంత వాసి ఈ ప్రాంత వాళ్ళవే. అమ్మడానికైతే చాలామంది తెచ్చారు. కొనడానికైతే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి. జత ఎంత చెప్పిన?
జత ఇరవై ఆరు వేలు, ఇరవై మూడు వేలు జత.
ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. చెప్తున్నానా? నలభై ఐదు వేలు అండి జత. ఎంత చెప్పినా? ఇరవై ఒకటి అండి. ఇరవై ఒక్క వెయ్యికి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి అండి. ఇరవై ఒక్క వెయ్యికి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. గొర్రెల మేకల రైతు. ఏ ఊరునా? ఏ ఊరు? ముదుగుబ్బ. ముదుగుబ్బ వాసి అండి. ఎక్కువ కదిరి మార్కెట్ ముదుగుబ్బ వాళ్ళు వస్తారు. వాళ్ళైతే అమ్మడానికి అటు ఇటు సర్దుబాటు చేసుకుని అమ్మడానికి వీళ్ళు రైతులు సిద్ధంగా ఉన్నారండి. ఓ ఎంత చెప్పినారా? ఓ ఎంత చెప్పినారా?
అయ్యా ఏమన్నా తెలియదు.
నీకు తెలుదా బ్రదర్? ఎంత చెప్పినారా? ఉన్ని ఉన్ని వ్యాపారం చేసుకున్నాను.